హలో డైరెక్టర్ గారు రఘు కొంపం మునిగింది ఎవరిది మీదా నీది ఏమైంది సార్ నేను ఎపిసోడ్ వాళ్ళు లాగ్ ఉందని ట్రిమ్ చేసేట నిన్న పడాల్సిన ఫస్ట్ నైట్ సీన్ ఈరోజే పడుతుంది మరి సార్ ముందు అదే కదా అంది ఆల్ ది బెస్ట్ ఇంకా గంటే ఉంది సీరియల్కి షాపింగ్ ఒక్క పొద్దునగా పోయావు ఎక్కడున్నావు బంగారం సరదాగా షాపింగ్కి వెళ్దామా ట్వంటీ మినిట్స్ లో వచ్చేస్తా రెడీ అవ్వు ఏంటి షాపింగ్ ఒకసారి నిన్న నైట్ గుర్తు తెచ్చుకో వచ్చవారం కదా షాపింగ్ పోదాం బావా ఏంటి షాపింగా అంబాని కొడుకుని అనుకుంటున్నావా టాటాకి మనవండి అనుకుంటున్నావా నెలాఖరికి అవ్వ కూడా లేదు లోపలికెళ్ళా గుర్తొచ్చిందా బావా అదే గుర్తు తెచ్చుకొని బాధలో అర్థం చేసుకుని వెళ్దాం అంటున్నా ఏం అవసరం లేదు నువ్వు ఇంటికి రా నాకు మాత్రం షాపింగ్ చేసే అస్సలు లేదు ఇంకా అరగంటే ఉంది ఆలోచించు యాదగిరిగాడు హలో సార్ రే యాదగిరి అర్జెంటుగా మా ఇంటి కరెంటు బీకే మరి నాకేంటి అరే ఐదు వందలు ఇస్తారా నేను వచ్చే వరకు ఆన్ చేయకు సరే సార్ వెళ్తున్నా అరే మామా మళ్ళీ కలు దారిద్రం ఇప్పుడు పోయిందండి అందులో చేయి రోజు హలే మీరు పిల్ల పాపలతో సుఖంగా ఉండాలి సార్ రోజు అంటే బాగుంటుంది అదేంటి బాబా ఊర్లో అందరికీ కరెంట్ ఉంది మనకు మాత్రమే పోయింది అదే అడిగేసి వచ్చా ఇంకో గంట పడుతుందంట దా మనం చెప్తుందాం చెప్పుకుందాం కబుర్లు లేవు కాకరకాయలు నేను ఇప్పుడు నీ సీరియల్ చూడాలి కరెంట్ లేదు తర్వాత చూడొచ్చులే బేబీ అయ్య బాబోయ్ మళ్ళీ అను ఇదేదో వర్కౌట్ ఎలా ఉంది బేబీ అబ్బబ్బా ఎంత ముద్దుగా అన్నావు దా ఈ హ్యాపీనెస్ డబుల్ చేద్దాం బయటికి వెళ్ళి డిన్నర్ చేసి అలా సరదాగా తిరిగేసి వద్దాం పదం బావా ఏమైంది నీ సీరియల్లో నిన్న నీ పాలల్లో విషం కలిపిన ఆ గంగా త్రిపుర భవాని అమ్మో నీకేమైందో ఈరోజు చూడాలి ఒక ఐదు నిమిషాలు పోయింది నేను చెప్తాగా రా బేబీ అయ్యో రామా అందరికి కరెంటుండి మనకు మాత్రమే పోయిందేంటి ఇదేదో తేడాగా ఉంది కదా ఏహే అవేం లేవే ను పద ఫస్ట్ పానీపూరి తినేసి బిర్యానీ తినేసి సినిమా చూసేసి వద్దాం ఇంటికి చూసుకోవచ్చులే ఇప్పుడే చూస్తా హలో అక్క నేను పుష్ప ఒకసారి మీ మర్ది కి వీడియో కాల్ చేయి పిన్ ఇంట్లో కరెంట్ పోయిందక్క ఒకసారి మీ మర్ది సీరియల్ వైపు కెమెరా తిప్పు సీరియల్ చూడాలి చూసావా బావా మనసుంటే మార్గం ఉంటుంది కూర్చో చూద్దాం తా గా టీవీ